ఇప్పుడు రాములు వారు కూడా మానవ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? పూర్వజన్మలో ఆయనకి శాపం, భార్య వినియోగం అనేది జరిగింది ఆయనకి. ఎందుకనంటే స్వామివారు విష్ణుమూర్తి లక్ష్మీదేవి వాళ్ళ పర్సనల్ డిస్కషన్స్లో ఉన్నప్పుడు అభయ విజయ అనేది గుమ్మం దగ్గర ఉంటారు, అంటే ద్వారపాలకులు అంటారు, విజయ అభయ. సో వీళ్ళిద్దరికీ విష్ణుమూర్తి వార్నింగ్ ఇచ్చాడు. ఏంటంటే మేము బలానా చోట ఉన్నాము, డిస్టర్బెన్స్ చేయొద్దు, చేసిన వాళ్ళకి క్షరక్షేదం అంటే తల తీసేస్తానని. సో ఆ భావంతో అపారమైన ఋషి మహర్షులు ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి నాయన స్వామివారిని చూడాలి అంటే చూడటానికి కుదరదండి అన్నారు. కుదరదు అన్న తర్వాత ఆయనకు కోపం వచ్చి నువ్వొవడివి ఆపటానికి, నేను స్వామివారిని చూడాల్సిందే. అప్పుడు కూడా డోర్లు తెరుచుకోవాలా, వీళ్ళు ఓపెన్ చేయలా, శాపం వీళ్ళకిచ్చారు.
అవును.
శాపం ఇచ్చిన తర్వాత డోర్లు ఆటోమేటిక్గా తెరుచుకుని విష్ణుమూర్తి అయ్యో స్వామి మీరే వచ్చారా అని చెప్పి ఆయన కాళ్ళకు దండం పెట్టాడు ఋషులకి. ఎవరు? విష్ణుమూర్తి. దండం పెట్టినప్పుడు ఆయన లక్ష్మీదేవికి కోపం ఎక్కడ వచ్చింది? ఆ కాలితో వక్షస్థలంలో తన్నాడు. ఆ తన్నటం కూడా విష్ణుమూర్తికి కోపం రాకుండా కాళ్ళు నొక్కుతూ మూడో కన్ను కాల్లో ఉందని ఆ పొగరు అంటే ఈగోయిజం అది ఉండటంలా కాల్ని నొక్కేశాడు. అదే సారీ, కాల్ని మొక్కు చేస్తూ ఆ కన్నుని నొక్కేయటం. అప్పుడు ఆయన అది నొక్కటం మూలాన ఆయనకి అప్పుడు తెలిసింది, నాయన నేను ఇంత తప్పు చేశాను, పాపం చేశాను.
అరికాల్లో కన్ను ఉంటది.
సో ఈ చేయటం మూలాన ఏమైపోయింది, అమ్మవారు వెళ్ళిపోయారు. ఆ వినియోగం కలగాలని శాపం ఆయనకి, విష్ణుమూర్తికి భార్యా వినియోగం. సో అట్లా కొన్ని స్టోరీస్ ఎవరు కూడా దశావతారాలు అంటే ఏ పరంగా అయినా మనం పూజించవచ్చు, ఎవరినైనా పూజించవచ్చు, ఎవరికి అనుకూలంగా ఉన్నప్పుడు. అంటే ఇట్లా పూజ చేయటం మూలాన, ఇట్లా శాప విమోచన మూలాన అంటే భగవంతులు కూడా తప్పవు కర్మ అనే భావం వ్యక్తమవుతుంది. సో ఈ పరంగా 16 గుణాల్లో ఏ గుణం చూసుకున్నా అద్భుతంగా మనం ధర్మాన్ని కాపాడిన వాళ్ళం.